ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో జరుగుతున్న శ్రీ సమ్మక్క సారక్క జాతర సందర్భంగా విద్యుత్ సిబ్బందికి ప్రత్యేకంగా నాణ్యమైన భోజన ఏర్పాట్లు చేశారు. టీఎస్ఎన్పీడీసీఎల్ ఎస్సీ గారి ఆదేశాల మేరకు డిఈ పులుసుం నాగేశ్వరరావు గారి సూచనలతో ఈ కార్యక్రమాన్ని సమన్వయంగా నిర్వహించారు. తాడ్వాయి ఏడీ రాజేష్ గారి ఆధ్వర్యంలో టీఎస్ఎన్పీడీసీఎల్ ఏఈలు, లైన్ ఇన్స్పెక్టర్లు, లైన్మెన్లు, వర్కర్స్ అసోసియేషన్ నాయకులు కలిసి సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు.
తో గత ఆరు సంవత్సరాల నుంచి ఈ సబ్ స్టేషన్లో ఈ ఎంప్లాయీస్కి ఫుడ్ సప్లై చేయబడుతుంది. ఎస్సీ గారి ఆదేశాల మేరకు నాణ్యమైన ఫుడ్ పెట్టాలని ఆదేశించారు.
జాతర.
దానికి నేను నాణ్యమైన భోజనం ఎంప్లాయీస్కి అందిస్తున్నాను. సమ్మక్క సారక్క దీవెనలు అందరికీ, ఎంప్లాయీస్ అందరికీ మాకుండాలని కోరుకుంటున్నాను. నా పేరు సుధీర్ అండి. చందమామ క్యాటరింగ్ సర్వీస్, హన్మకొండ. ప్రస్తుతం ఇక్కడ ములుగు మండలం, ములుగు జిల్లా, తాడ్వాయి మండలం సబ్ స్టేషన్లో ఫుడ్ సప్లై చేస్తున్నాను.
మన.